దేవాలయ సమీపానికి చేరుకున్నాము. ద్వారకా తిరుమలని చిన్న తిరుపతి అని కూడా అంటారు. ఇది ఏలూరు నుండి సుమారు నలభై రెండు కిలోమీటర్ల దూరం ఉంటుంది మరియు ప్రతి పదిహేను నిమిషాలకు ఒక బస్సు ఉంటుంది. ఇది తలనీలాలు మరియు మూడు కత్తెరలు ఇవ్వడానికి టికెట్ బుకింగ్ కౌంటర్. టికెట్ తీసుకున్న తర్వాత కేశఖండనశాల ఎంట్రీ ఇది. పురుషులకు స్త్రీలకు వేర్వేరు తలనీలాలు సమర్పించడానికి సౌకర్యం ఉంది ఇక్కడ. ప్రసాదం తీసుకునే కౌంటర్ నుండి చూస్తే దేవాలయం ముఖ జంట గోపురాలు ఈ విధంగా కనిపిస్తాయి. మీరు ఆలయానికి చేరుకున్న తర్వాత ప్రధాన గోపురం ఎదురుగా లేదా ఆలయం పక్కన ఉన్న రోడ్డులో బైక్ పార్కింగ్ కనిపిస్తుంది. సప్తగోకులం Dwaraka thirumala ఆలయ ప్రాంగణంలో ప్రధాన గోపుర సమీపంలో ఉంది. ఇది భక్తులకు సులభంగా చేరుకునే దూరంలో ఉంది. చిన్న తిరుపతి ద్వారకా తిరుమలలోని సప్తగోకులం భక్తులకు ఆధ్యాత్మిక అనుభూతిని కలిగించే ముఖ్యమైన ప్రదేశం. ఈ సప్తగోకుల విశేషాలు ఏంటంటే అర్థం, సప్తగోకులం అంటే ఏడు గోకులాలు అని అర్థం. ఇది ఏడు గోవులను సూచిస్తుంది. గోపూజలు ప్రతిరోజు ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు మరియు మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాల నుండి రాత్రి ఆరు గంటల వరకు గోపూజలు నిర్వహించబడతాయి. ఈ పూజలు భక్తులకు ఆధ్యాత్మిక శాంతిని కలిగిస్తాయి. సేవా వివరాలకు వస్తే గోపూజ సేవలో పాల్గొనే వాళ్ళనుకునే భక్తులకు నూట పదహారు రూపాయలు చెల్లించి ఇద్దరు వ్యక్తులు పాల్గొనవచ్చు. ఈ సేవలో పాల్గొనే వారికి శీఘ్ర దర్శనం అవకాశం లభిస్తుంది.
ఈ సప్త గోకులాన్ని దాటి కొంచెం ముందుకు వస్తే toy shops, drinks and snacks, ఇంకా పూజా సామాగ్రి ఇక్కడే దొరుకుతాయి. ఇక్కడ తీసుకునే మనం పూజ కోసం దేవాలయంలోనికి తీసుకువెళ్తాము. దేవాలయ ప్రాంగణంలో ఇంకొక కొత్త కళ్యాణ మండపం నిర్మిస్తున్నారు. ఇది కళ్యాణ మండపానికి ముఖద్వారము. ఈ ఆలయంలోని దక్షిణ గోపురం అనేది ఆలయానికి ప్రధాన ఆకర్షణలలో ఒకటి. ఇది దక్షిణ దిశను సూచించే ప్రవేశ ద్వారం. దక్షిణ గోపురం నిర్మాణ శైలి ద్రావిడ శిల్పకళ అద్భుత ఉదాహరణకు ఇది నాంది. ఇది వివిధ దేవత శిల్పాలతో, రంగురంగుల చిత్రాలతో అలంకరించబడి ఉంటుంది. గరుడు, హనుమంతుడు, ఆలయ పాలక దేవతల విగ్రహాలు కొలువై ఉంటాయి. ఈ గోపురం ద్వారా ఆలయంలోకి ప్రవేశించేటప్పుడు భక్తులు స్వామివారిని ధ్యానిస్తూ భక్తితో నడుస్తారు. దక్షిణ గోపురం వద్ద నిర్మించే ఆలయ పరిసర ప్రాంతాల అందం స్పష్టంగా కనిపిస్తుంది. ఈ గోపురాలు ద్రావిడ శైలిలో నిర్మించబడి హిందూ పురాణాల నుండి సన్నివేశాలను ప్రతిబింబించే శిల్పాలతో అలంకరించబడ్డాయి. ప్రతి గోపురం భక్తులకు ఆధ్యాత్మిక అనుభూతిని కలిగించేలా శిల్పకళ నైపుణ్యంతో నిర్మించబడి ఉన్నాయి. పశ్చిమ గోపురం అనేది ఆలయానికి పశ్చిమ దిశ నుండి ప్రవేశం ఇచ్చే ప్రధాన ద్వారం. ఇందులో ఉన్న శిల్పాలు, దేవతల ఆకృతులు, పురాణ గాథల దృశ్యాలు ఈ గోపురాన్ని చూడగానే భక్తులు ఆశ్చర్యపోతారు. ఈ గోపురం ద్వారా ప్రవేశించేటప్పుడు భక్తులు శాంతియుతమైన వాతావరణాన్ని అనుభవిస్తారు. పండుగలు, ఉత్సవాల సమయంలో పశ్చిమ గోపురం వద్ద ప్రత్యేక అలంకరణలు చేయబడతాయి. పశ్చిమ గోపురం నుండి ఆలయాన్ని దర్శించడం ఒక ఆధ్యాత్మిక అనుభూతిని అందిస్తుంది. ఇది చిన్న తిరుపతి ఆలయ నిర్మాణ వైభవానికి, సాంప్రదాయానికి ఒక గొప్ప ఉదాహరణ.
నిత్య కళ్యాణ మండపానికి ద్వారము. శ్రీవారి కళ్యాణము జరుగుతుంది. వేద వాయిద్యాలతో అద్భుతంగా శ్రీవారి కళ్యాణం జరిగింది. సేవా సమయం ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు నిత్య అర్జిత కళ్యాణం నిర్వహించబడుతుంది. ఆ కళ్యాణానికి గల టికెట్ ధర ఈ సేవలో పాల్గొనే వారి భక్తులు పదిహేను వందల రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. ఆ టికెట్కు లభించే ప్రసాదాలు పాల్గొనే వారికి ఐదు లడ్డూలు, ఒక పులిహోర ప్యాకెట్, ఒక చక్కెర పొంగల్ ప్యాకెట్ అందించబడతాయి. పాల్గొనే వారి సంఖ్య ప్రతి టికెట్కు ఆరుగురు వరకు పాల్గొనవచ్చు. ఇందులో కళ్యాణం నిర్వహించే జంట కూడా ఉంటుంది. ఉచిత బస్సు సౌకర్యం, రవాణా సౌకర్యం ఉంది. దేవాలయం యొక్క స్థల పురాణం గురించి తెలుసుకుందాం. ఈ రోజు మనం పశ్చిమ గోదావరి జిల్లాలో వెలిసిన పవిత్ర క్షేత్రం Dwaraka thirumala గురించి తెలుసుకుందాం. ఇది మన ఆంధ్రప్రదేశ్లోని ఒక అద్భుతమైన వైష్ణవ క్షేత్రం. ఈ ఆలయంలో శ్రీ వెంకటేశ్వరుని కొలిచే మరో తీరంగా చెప్పుకోవచ్చు. అందుకే దీన్ని ప్రేమగా చిన్న తిరుపతి అని పిలుస్తారు. చాలా కాలం క్రితం ఓ మహాత్ముడైన ద్వారకాముని ఈ ప్రాంతంలో తపస్సు చేయడానికి వచ్చారు. ఆయన శ్రద్ధ మనసులతో సంవత్సరాల తరబడి గాఢ ధ్యానం చేశారు. ఆయన తపస్సు ఫలితంగా సాక్షాత్తు విష్ణుమూర్తి ఆయనకు దర్శనం ఇచ్చారు. ఆ ఋషి అభ్యర్థన మేరకు భక్తులందరికీ దర్శనం ఇవ్వాలనే ఉద్దేశంతో శ్రీ విష్ణుమూర్తి అక్కడే శ్రీ వెంకటేశ్వరునిగా ఆవిర్భవించారు. అప్పటి నుండి ఈ పుణ్యక్షేత్రం Dwaraka thirumala అనే పేరుతో ప్రసిద్ధి చెందింది. ఇక్కడ విశేషం ఉంది. ఇతర దేవాలయాల మాదిరిగా కేవలం ఒకే మూర్తి కాదు, ఇక్కడ రెండు వెంకటేశ్వర స్వాముల దర్శనం జరుగుతుంది. ఒకరు భూమి లోపల కొంతవరకు ఉండే మూల విరాట్, ఇతర భక్తుల సౌలభ్యం కొరకు వెలుపల స్థాపించబడిన ఉత్సవమూర్తి. భక్తులు ముందుగా మూల విరాట్ను దర్శించుకుని తర్వాత ఉత్సవమూర్తిని దర్శించుకుంటారు. ఇది Dwaraka thirumala యొక్క ప్రత్యేకత. అన్నదాన భవనం ఆలయ ప్రాంగణంలోనే ఉంటుంది. మీరు స్వామివారి గర్భగుడిని దర్శించిన తర్వాత దేవాలయ ప్రాంగణం నుండి బయటకు వచ్చేటప్పుడు కుడివైపు తిరిగితే కొన్ని అడుగుల దూరంలోనే అన్నదానం జరిగే ప్రదేశం కనిపిస్తుంది. అన్నదాన సమయాల్లో మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి రెండు గంటల వరకు సాధారణంగా పెద్దగా గమనించదగ్గ బోర్డులు, దిశా సూచికలు ఉంటాయి. అన్నదానం ప్రతిరోజు ఉచితంగా అందించబడుతుంది. భక్తులు శ్రద్ధతో కూర్చుని ప్రసాదం ఆహారంగా స్వీకరించవచ్చు.
ప్రతి శుక్రవారం రాత్రి ఎనిమిది గంటల నుండి పదకొండు గంటల వరకు నడక మార్గం ద్వారా వచ్చే భక్తులకు ప్రత్యేకంగా అన్నప్రసాదం అందించబడుతుంది. ఈ రోడ్డు మార్గాన ముందుకు వెళితే వాహన పూజ దేవాలయం మరియు శివాలయం కనిపిస్తుంది. ఇది అన్నదాన భవనం ఇలా కనిపిస్తుంది. అన్నదాన సమయాలు ప్రతిరోజు ఉదయం పదకొండు గంటల నుండి మధ్యాహ్నం మూడు గంటల వరకు సుమారు రెండు వేల భక్తులకు అన్నప్రసాదం అందించబడుతుంది. ఇక్కడ వాహన పూజ చేయడానికి గల సౌకర్యం కూడా ఉంది. స్వామివారి దర్శనం తర్వాత బయటకు వచ్చేటప్పుడు కుడివైపు లేదా ప్రధాన గోపురం పక్కన ఉన్న ప్రాంగణంలో ప్రసాదం కౌంటర్ ఉంటుంది. అక్కడ భక్తులకు లడ్డు, ఇతర ప్రసాదాలు ఉచితంగా లేదా టోకెన్ల ద్వారా పంపిణీ చేస్తారు. సులభంగా తెలుసుకోవాలంటే టూ వీలర్ పార్కింగ్ పక్కన ఉన్న ప్రదేశమే ప్రసాద విక్రయ కౌంటర్. ఇవి ప్రసాదముల రేట్ల వివరాలు. శ్రీవారి లడ్డూ ప్రసాదము. భక్తులు వివాహ మహోత్సవాలు నిర్వహించుకునే ఏర్పాట్లు ఉన్నాయి. ఆలయం వారి ఆధ్వర్యంలో కళ్యాణ మండపంను అందిస్తారు. ఈ మండపాన్ని ఏ కారణాల కోసం ఇస్తారు? వివాహాలు, నిశ్చితార్థం, అన్నప్రసన్న, నామకరణం లాంటి శుభకార్యాలు మరియు సత్యనారాయణ వ్రతం లేదా ఆధ్యాత్మిక కార్యక్రమాలకు ఈ మండపాన్ని ఇస్తారు. మండపాన్ని బుక్ చేయడానికి ఏ రకమైన డాక్యుమెంట్లు అవసరం? వరుడు మరియు వధువు ఆధార్ కార్డులు జిరాక్స్ కాపీలు, రెండు కుటుంబాల పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు, పెళ్లి తేదీ మరియు సమయం స్పష్టంగా పేర్కొన్న లేఖ, వినియోగించే వ్యక్తి మొబైల్ నెంబర్ లేదా అడ్రస్ వివరాలు. అసలు ఎప్పుడు బుక్ చేసుకోవాలి దీన్ని? సాధారణంగా మీరు పదిహేను రోజుల నుండి నెల రోజుల ముందే బుక్ చేసుకోవచ్చు. పండుగల సీజన్ అయితే నలభై ఐదు రోజుల ముందు బుక్ చేయడం మంచిది, ఎందుకంటే అప్పట్లో డిమాండ్ ఎక్కువగా ఉంటుంది. ఎక్కడ బుక్ చేయాలి వీటిని? ఆలయ ప్రాంగణంలోని ఉన్న ఆఫీసులోని మనం బుక్ చేసుకోవచ్చు. ఆలయ అధికారి వ్యక్తులతో నేరుగా సంప్రదించి ఈ బుకింగ్ అయితే మనం చేసుకోవచ్చు. మండపం మొత్తం వివాహాలతో వైభవంగా జరుగుతుంది.
అత్యవసర పరిస్థితులలో ఇక్కడ ప్రథమ చికిత్సా కేంద్రం కూడా ఉంది.